దండకారణ్యంలో మావోయిస్టు ఉద్యమంలో మూడు దశాబ్దాల కంటే ఎక్కువ కాలం క్రియాశీలంగా పాల్గొన్న ఇద్దరు టాప్ సీనియర్ నేతలు ఎట్టకేలకు పోలీసులు ఎదుట లొంగిపోయారు. మావోయిస్టు పార్టీ ఆవిర్భావం నుంచే కీలక పాత్రలో ఉన్న జోరిగే నాగరాజు అలియాస్ కమలేశ్, ఆయన భార్య మేడక జ్యోతీశ్వరి అలియాస్ అరుణ స్వచ్ఛందంగా లొంగిపోయారు. ఈ ఘటన సంబంధించి విజయవాడలో డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మీడియాతో మాట్లాడారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం మావోయిస్టు పార్టీలో సుమారు ముప్పై నాలుగు ఏళ్లుగా కార్యకలాపాలు నిర్వహించిన కమలేశ్ ప్రస్తుతం తూర్పు బస్తర్ డివిజనల్ కమిటీ ఇన్ఛార్జ్గా, అలాగే దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడిగా ఉన్నారు. కమలేశ్ భార్య అరుణ కూడా అండర్గ్రౌండ్లో అదే స్థాయిలో పనిచేస్తున్నారు. ఈ ఇద్దరూ పార్టీ సిద్ధాంతాలపై విసుగు చెంది కేంద్ర కమిటీ మార్గదర్శకాలు ఫలితం లేకపోయాయని గ్రహించి ఇక మావోయిస్టు సిద్ధాంతం ప్రజల్లో పనిచెయ్యదని అర్థం చేసుకుని లొంగిపోయారని డీజీపీ తెలిపారు. ఛత్తీస్గఢ్ ప్రాంతంలో వీరిద్దరూ అనేక ఆపరేషన్లలో కీలక పాత్ర పోషించారు. కమలేశ్పై ఏపీ పోలీస్ శాఖ ఇరవై రూపాయలు లక్షల రివార్డు, అరుణపై ఐదు లక్షల రూపాయలు రివార్డు ప్రకటించిన విషయం తెలిసిందే. లొంగింపు అనంతరం ఈ దంపతులకు ఒక్కొక్కరికి తక్షణ సహాయంగా రూ. ఇరవై వేల రూపాయలు చొప్పున చెక్కును అందజేశారు. ఇదే సమయంలో అల్లూరి సీతారామరాజు జిల్లా అడవుల్లో పోలీసు బలగాలు చేపట్టిన ఆపరేషన్లో భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇది సాధారణ సెర్చ్ ఆపరేషన్ కాదని డీజీపీ చెప్పారు. ఖచ్చితమైన ఇంటెలిజెన్స్ వర్గాలు సమాచారం ఆధారంగా ముందస్తుగా కార్యాచరణ చేపట్టామన్నారు. మొత్తం పద్దెనిమిది ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. వాటిలో ఒక ఏకే ఫార్టీ సెవెన్, రెండు బిజిఎల్లు, ఐదు ఎస్ఎల్ఆర్లు, రెండు ఇన్సాస్ రైఫిళ్లు, ఆరు వందల ఆరు లైవ్ రౌండ్లు, ముప్పై ఏడు కిలోల కార్డెక్స్ వైర్లు, ఇతర పేలుడు పరికరాలు స్వాధీనం చేసుకున్నారు. ఇటీవల కాలంలో ప్రజల్లో మావోయిజం మీద అవగాహన పెరిగిందన్నారు. పోలీసు బలగాలు గట్టి ప్రయత్నాలు చేస్తున్నాయని, వైలెన్స్ తగ్గితేనే అభివృద్ధి సాధ్యమవుతుందని డీజీపీ హరీష్ గుప్తా స్పష్టం చేశారు. ఇప్పటికే లొంగిపోయిన మావోయిస్టులకు పునరావాసంతో పాటు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పారు. ఇంకా మావోయిస్టు పార్టీ కార్యకలాపాల్లో ఉన్నవారికి సందేశంగా కుటుంబం గురించి, భవిష్యత్ గురించి ఆలోచించి జనస్రవంతిలోకి రావాలని పిలుపునిచ్చారు. ప్రస్తుతం మావోయిస్టు పార్టీలో వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తున్న ఇరవై మంది ఏపీకి చెందిన వారిని కూడా వచ్చే ఏడు నెలల్లో లొంగిపోవాలని కోరారు. ఇవి మావోయిస్టులు లొంగుబాటు, ఆయుధాలు స్వాధీనం సంబంధించి రెండు వేర్వేరు ఘటనల వివరాలు. మరిన్ని వివరాలతో మళ్లీ కలుద్దాం. చూస్తూనే ఉండండి SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.